మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో 8వ జతగా. ఆహా! కేక! ఆహా! ఆ! కేక! ఆహా! ఆహా! ఏయ్యా! ఆ! ఎవ్వో కేక! ఆహా! 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానం కొనసాగుతున్న కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు వారి జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు. ఆ! కేక! ఆహా! బసవా! బాహుబలి! మాహిష్మతి!
పొద్దున్న నుంచి డైలాగులు లేవు నారాయణ స్వామి, పొద్దున్న నుంచి డైలాగులే లేవు అసలే.
ఇట్లా రా బ్రో.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని స్థానంతో సమానంగా ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ! కెవ్వు కేక! ఆహా! బసవా! నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! బసవా! ఆ! బాహుబలి! ఆ! కేక, జనాల్లో విజిల్లు, కేకలు, ఆ! తగ్గించలే.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకునే.
అది ఎదిగో ఎప్పుడు దొరికింది.
ఆహా! ఆహా!
అది పరుగు.
కేక! ఆ! కేక! ఆహా! కేక!
కొంత వెనక్కుండు బ్రో, ఆ పిల్లోనికి కనపడలే వెనకల.
ఏడో రౌండ్, 1400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ జతగా డ్రాలో తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలి. 10 రెడీగా ఉండాలి. ఆ! ఆ! కేక! ఆహా! కేక! ఆహా! నాలుగో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహా! ఆ! ఆహా! కేక! ఆహా! బసవా! బాహుబలి! కేక! ఆ!
ఆహా, ఆహా, ఆహా. జనాలు కేకలు, కేరింతలు, ఆహా! 5 నిమిషాలు స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక, ఆహా, ఆహా! సమయం 4 నిమిషాలు. ఆహా! జనాల్లో విజిల్లో కేకలు మరి గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఆ! ఆ! బసవా బాహుబలి పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3 నిమిషాల సమయం. 58 అడుగులు లాగితే మూడవ స్థానంలో, 21 అడుగులు లాగితే నాలుగవ స్థానంలో, 2 అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఈ చివరికి వచ్చి ఆహా! మళ్ళా ఆ చివరికి వెళ్ళి తిరిగి 26 అడుగులు లాగితే మొదటి ఆహా! కేక! ఆహా! సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగులు లాగితే రెండో స్థానంలో, 26 అడుగులు లాగితే మొదటి స్థానంలో, ఈ రౌండ్ లో 158 అడుగులు లాగితే మూడో స్థానంలో. ఆహా! మీకు తిరిగి 3 అడుగులు లాగితే రెండో స్థానంలో, 26 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా! కేక! 30 సెకండ్లు. 19 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
10 సెకండ్లు. సమయం పూర్తయినది. జనాలు పక్కన.
దాటినాయా? దాటినాయా? First guarantee.
జనాలు ముందు. డాక్టర్ అఖిలేష్ రెడ్డిగారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, కాటవ మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం 2631 అడుగులు 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి.